మే డే జిందాబాద్।
వర్కర్ యూనియన్ ସହିତ ଅଛନ୍ତି। ନିଜ ନିଜ ସ୍ଥାନ ଗ୍ରହଣ କରନ୍ତୁ।
కార్మిక సంఘ ప్రెసిడెంట్ గారికి, అలాగే మరి మనకి ఇక్కడ ప్రజాప్రతినిధిగా గత కొన్ని సంవత్సరాలు ఎమ్మెల్యేగా, ఈరోజు మాజీ ఎమ్మెల్యేగా మన నారాయణరావు గారికి, అలాగే మన మున్సిపల్ చైర్మన్ గారు మేడం గారికి సరే. ఎందుకంటే సమాజంలో అన్ని అవసరాలకు కూడా మానవుడు అవసరం. ఏ ఒక్క యంత్రం నడాలన్నా, ఏ ఒక్క మార్కెట్ నడాలన్నా, ఏ ఒక్క బిజినెస్ నడాలన్నా, ఏ ఒక్క రైలు నడాలన్నా, బస్సులు నడాలన్నా, ఏ ఇండస్ట్రీలు నడాలన్నా కార్మికుడు అవసరం. కార్మికుడి తాలూకా విలువ అన్నది మనమే తెలుసుకోవడం లేదు కార్మికులు. కానీ అంటే కార్మికుడు ఈ దేశానికి ఎంత ముఖ్యమో అది మనలోని మనకు ఆ గమ్య ఆలోచన అనేది తక్కువ. ఎందుకంటే మీ అందరూ ఏమంటారు, మరి ఆంజనేయుడికి ఆ రోజు అంత కా ఇదనే విషయం ఆయనకే తెలియదు. ఆయన శక్తి, ఆయన సామర్థ్యం, ఆయన సర్వస్వాన్ని కూడా ఆయనకి తెలియని పరిస్థితి. ఆయనకి ఎవరైతే అసలు నేను ఇంత గొప్పవాడు అయ్యా, నీవు దాన్ని తెలుసుకోవడం లేదు, ఆచరించడం లేదు, కాబట్టి నీవు ఈ రకంగా పడి ఉన్నావు, కానీ దాన్ని ఆచరిస్తే నీ తాలూకా ప్రయోజనం ఏంటని మనం గమనించుకోలేకపోతున్నాం. మంచితనం అనేది, స్నేహం అనేది, ఏ ఓర్పు అనేది, గొప్పదన్నది కూడా మనం ఈరోజు మన మధ్యలోనే కొన్ని కులాలు పేరు పెట్టకూడదు. కానీ ఒకటైన దిక్కులేని పరిస్థితుల్లో మన అరుగుల మీద జీవించిన వాళ్ళు ఇవాళ కోట్లాదిపతులుగా ఈ దేశంలో వెలుగుతున్నారు. వాళ్ళు అంటుంటారు అప్పుడప్పుడు, శరీరం ఎంత కష్టపెట్టించినా ఫలితం ఉండదని, మైండ్ బుర్ర ఖర్చు పెడితే ఎంతైనా సంపాదించవచ్చు అనేది అంటుంటారు. అంటే ఒక మంచి కోసం ఒక గంట గంట ఒక నిమిషాన్ని ఆలోచించడానికి మనం ఎప్పుడు కూడా కృషి చేయం. ఈవేళ కార్మికులు ఎంతమంది ఉన్నారు ఇక్కడ నాకు తెలుసు. ఎందుకంటే ఆ రోజు లింగాగౌడ్ గారు ఫస్ట్ స్టార్టింగ్ లో యూనియన్ ఇక్కడ పెట్టేటప్పుడు గందరగోళం చేస్తే ఆ యూనియన్ స్థాపించడం కోసం ఎన్ని ఇబ్బందులు పడ్డామో అది ఇక్కడ ఉన్న పాతాలు కొంతమందికి తెలుసు. నేను ఆ యూనియన్ లో ఉన్నాను. మరి అటువంటి శ్రమతో కూడుకున్న ఈ సంఘాన్ని, ఈ యూనియన్ని మనం ఎంతవరకు కాపాడగలుగుతున్నాం?
దాన్ని మనలో ఒక ఐక్యత ఏర్పడాలి. ప్రతి ఒక్కరిని స్నేహం చేసుకోవాలి, ఒకరికొకరు మన దగ్గరికి రప్పించుకోవాలి, అప్పుడే ఐక్యత ఏర్పడుతుంది. ఎవరి రూట్లో వాళ్ళు, ఎవరి జీవితంలో వాళ్ళు, నా కోసం ఈ ఎదుటోళ్ళ కోసం నాకెందుకు, నా రూట్ నేను చూసుకుంటాను అనుకుంటే ప్రమాదం తెచ్చుకోవడం తప్ప అభివృద్ధి చెందడం అనేది జరగని పరిస్థితి అనేది మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నేను ఈ రకంగా ఎన్నో రకాల సంఘాలు పనిచేసుకుని వచ్చాను. ఆ రోజు అక్కడున్న ఇండస్ట్రీ కార్మికుల కోసం చూశాను. ఈ రోజు మన ప్రాంతంలో గిరిజనులు అట్టడుగునున్న ఆ రోజు మనం చెప్ప
ఈ లేబర్ డే జరుగుతుంది. ఒక చికాగో అండ్ కెనడా తప్ప ఆ రెండు ఆ రెండు దగ్గరలో సెప్టెంబర్ ఫస్ట్ వీక్ ఫస్ట్ సోమవారం రోజు జరుపుకుంటారు. మిగతా ప్రపంచం మొత్తం ఈరోజు మే డే, మే ఒకటో తారీఖున ఈ లేబర్ డే డేగాను మే డే గాను మనం జరుపుకుంటున్నాం. అయితే మీ అందరికీ తెలుసు, ఎంతోమంది ఫైట్ చేసి అప్పుడేంటంటే ఉదయం నుండి రాత్రి వరకు పని చేయించేవాళ్ళు లేబర్ చేత. ఒక చికాగో అనే కాదు, యావత్ ప్రపంచంలో ఇది జరుగుతుండేది. కానీ రాను రాను ఫస్ట్ స్టార్ట్ అయింది చికాగోలో అయినప్పటికీ ప్రపంచం మొత్తం లేబర్ యూనియన్లు తయారయ్యాయి. ప్రతి ఒక్కరూ ఫైట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఎనిమిది గంటలు డ్యూటీ చేయడం అనేది ఒక నిర్ధారణ, ఒక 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 సిస్టమ్గా ఎనిమిది గంటలు డ్యూటీ చేయవలసిన అవసరం ఉందన్నది ఒక నిర్ధారించి ప్రపంచం మొత్తం ప్రతి ఒక్కరికి ఎనిమిది గంటల డ్యూటీ చేస్తున్నారు. అయితే యూనియన్ మన పర్లాకింలో యూనియన్ స్వర్గీయ రామ్ గోపాలరావు గారు స్థాపించారు. చాలా సంవత్సరాలు అతను ప్రెసిడెంట్గా ఉన్నారు. అలాగే దాని తర్వాత అతను తదనంతరం మీ అందరితో మీ అందరూ వచ్చి మనందరం కూర్చొని మాట్లాడిన తర్వాతను ఒక కొత్త ప్రెసిడెంట్ నియమించాలనుకున్నప్పుడు మన స్వర్గీయ కృష్ణ గారికి మనం ప్రెసిడెంట్గా చేసాం. కృష్ణ గారు కూడా బాగానే నడిపారు. కానీ అతని దురదృష్టమో మా దురదృష్టమో మాకు తెలియదు, అతను సడన్గా చనిపోవడం వలన మాకు బాగా మేము డిసప్పాయింట్ అవ్వాల్సి వచ్చింది. అయినప్పటికీ తర్వాతను మనము నరసింహ పట్నాయక్, బొబ్లా పట్నాయక్ గారిని ప్రెసిడెంట్గా మనందరం నిర్ణయించి చేసాం. ఈ యూనియన్ నేను ఎప్పుడూ మా కృష్ణ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కానీ బబులా పట్నాయక్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కానీ చెప్పేవాడును, లేబర్ యూనియన్ అది డబ్బులు ఉంచాలి, చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయండి. ఎందుకంటే అన్ని రోజులు ఒకేలాగా ఉండవు. మీరు బస్సులో వెళ్తారు, బస్సు యాక్సిడెంట్ అవ్వచ్చు, లేకపోతే ఫ్యామిలీ ప్రాబ్లంలో పడవచ్చు. అలాంటప్పుడు మీకు డ్యూటీ లేకపోవచ్చు. అలాంటప్పుడు మీకు ఎవరు సాయం చేస్తారు? నేను అందుకే కృష్ణ గారికి, మన బౌల పట్నాయక్ గారికి చెప్పాను, యూనియన్ ఏవైతే డబ్బులు కలెక్షన్ చేస్తుంటారో అవి చాలా జాగ్రత్తగా ఉంచండి, దుబారా ఖర్చులు పెట్టొద్దు. ఎవరికి ఎప్పుడైతే ఎవరైనా అవసరము, వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, వాళ్ళ కూతురు పెళ్లి చేయాలి, చాలా పేదవాడు అతను అతను పెళ్లి చేయలేదు, అలాంటప్పుడు యూనియన్ నుంచి సపోర్ట్ చేయొచ్చు. యాక్సిడెంట్ అయిపోతుంది, అలాంటప్పుడు మనం సాయం చేయొచ్చు. ఆ విధంగా ముందు చూపుతో మీరు ఈ యూనియన్ నడిపించాలి అనేసి నేను ఎప్పుడూ అడ్వైజ్ ఇచ్చేవాడిను. నేను కూడా నమ్ముతున్నాను, ఇప్పుడు ఆ విధంగానే నడుస్తుంది అనుకుంటున్నాను. అలాగే మీ యూనియన్లో కూడా డబ్బులు కూడా ఇప్పుడు బాగానే ఉన్నాయి అనుకుంటున్నాను. మోర్ దెన్ త్రీ ల్యాక్స్ ఉన్నాయి. అంతకుముందు ఎప్పుడు బ్యాలెన్స్ ఎప్పుడు నేను అడిగేవాళ్ళు, బ్యాలెన్స్ అంటే నీళ్ళు అనేవాళ్ళు. కానీ ఈరోజు మూడు లక్షల వరకు ఉన్నాయి. రాబోయే unity unity we will succeed, divide we fall. మనం యూనిటీగా ఉంటే సక్సెస్ అవుతాం, మనం డివైడ్ అయిపోతే దిగజారిపోతాం, ఫాల్ అయిపోతాం. అందుకే మీ అందరూ యూనిటీగా ఉండి యూనియన్ ఎంత బలపడితే మీ భవిష్యత్తు అంత బాగుపడుతుందని మాత్రం మీరు గుర్తుంచుకోండి. మీ యూనియన్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే, మీ యూనియన్లో ఇప్పుడు యాభై లక్షలు ఉన్నాయి అనుకోండి, ప్రతి ఒక్క ధైర్యంగా మీ డ్యూటీలు మీరు చేయగలరు. ఎందుక అది ఆ మనస్థైర్యం మీకు వస్తుంది ఆటోమేటిక్గా. మా యూనియన్ ఉన్నది, మా యూనియన్ స్ట్రాంగ్ ఉన్నది, అవసరమైతే నాకు సాయం చేస్తుందన్న ఐడియా మీ అందరికీ రావాలి. మరి యూనియన్లో డబ్బులు ఉండవు, ఎవరో ఏదో ప్రాబ్లం అయిపోయి ఉంటారు, యూనియన్ సాయం చేయలేకపోయి ఉంటుంది, అలాగే మనకు ధైర్యం ఎలా వస్తుంది? అందుకే ముందు ఫస్ట్ యూనియన్ ఎలా స్ట్రాంగ్ అవుతుందో మన భూపతి గారు ఎన్నో విషయాలు మీకు చెప్పారు మీ యూనియన్ కోసం. యూనియన్ అతను ఎన్నో ఫైట్లు చేస్తున్నారు, ఎన్నో యూనియన్ల తరఫున జైలు గీలు కూడా వెళ్ళున్నారు. కనుక ఆ విధంగా మనం యూనియన్, మీరు యూనియన్ అనేది మీ మీ తాలూకా బేస్, అది ఎలా స్ట్రాంగ్ అవుతుంది అనేది మీరు చూసుకోవాలి. తర్వాత ఆ సహకారం ఎప్పుడూ ఉంటుంది. నేను మీ యూనియన్తో సుమారుగా ఏ పది పదిహేను సంవత్సరాలు అయింది కలిసి పనిచేస్తున్నాం మనందరం. తర్వాత ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కూడా అందరికీ తెలుసు, చాలా స్కీములు పెట్టున్నారు యూనియన్ల కోసం, మీకోసం, లేబర్ కోసం, లేబర్ యూనియన్ కోసం. తర్వాత లోన్లు కూడా మీకు రకరకాల లోన్లు, ముద్రా లోన్ అనేసి, తర్వాత ఇప్పుడు కోఆపరేటివ్ లోన్ ప్రతి ఒక్కరికి పది లక్ష పదివేల నుండి లక్ష వరకు లోన్ ఇవ్వడానికి కోసం రకరకాల లోన్ స్కీమ్స్ కూడా వస్తున్నాయి. మీరు అందరూ ఎవరికి ఏ స్కీమ్ నచ్చితే ఆ స్కీమ్లోన మీరు సెల్ఫ్ బిజినెస్ అంటే పెద్ద దానికోసం పెద్ద సమస్య కాదు. మీరు ఏ ఇంట్లో నాకు బిజినెస్ చేసుకోవడానికి మీ ఆ పిల్లలు, మీ భార్య, మీ పిల్లలతో ఆ ఇంట్లో మీ ఖాళీ ఉన్నప్పుడు ఆ బిజినెస్ చేసుకోవడానికి అలాంటి స్కీమ్స్ కూడా ఉన్నాయి. అవన్నీ కావాలంటే పాంప్లెట్ మీకు పంపిస్తాను, మీరు ఆ విధంగా కూడా చేసి బాగుపడచ్చు. తెలుసునా? మీ మన మేము ఎప్పుడూ కోరుకుంటున్నాం, మీ యూనియన్ ఎంత స్ట్రాంగ్ ఉంటే మీరంతా అంత బాగుంటారు. తర్వాత తప్పకుండా మా సహకారం ఉంటుంది. మీ అందరూ సుఖంగా, శాంతిగా, హాయిగా ఉండాలని నేను ఎప్పుడూ కోరుకుంటూ ఇంతటితో నేను ముగిస్తున్నాను. ధన్యవాదాలు.